చేజర్ల ఎస్ఐ తమపై దాడి చేశారంటూ ఆవుల వెంకటకృష్ణయ్య తండ్రి తిరుపతయ్య ఆరోపణ. నెల్లూరు జిల్లా చేజర్ల మండల కేంద్రంలోని మేకలు మేపుకుంటూ జీవనం సాగిస్తున్న ఆవుల తిరుపతయ్య, వెంకటకృష్ణయ్య అనే తండ్రి కొడుకులపై చేజర్ల ఎస్ఐ దాడి చేశారంటూ బాధితులు ఆరోపించారు. ప్రతినిత్యం ఉదయాన్నే మేకలు మేపుకునేందుకు అడవిలోకి వెళ్లి తిరిగి సాయంత్రం మేకలను తోలుకొని ఇంటికి చేరుకునే తమపై అడవిలో కోడి పందాలు ఆడిస్తున్నారంటూ తమను చేజర్ల ఎస్ఐ తిరుమలరావు అకారణంగా కొట్టారని ఆరోపించారు. చికిత్స నిమిత్తం రాత్రి పది గంటలకు జిల్లా ప్రభుత్వ వైద్యశాలకు వచ్చి హాస్పిటల్లో చికిత్స పొందిన అనంతరం బాధితులు మీడియాతో మాట్లాడారు. ఎటువంటి కారణం లేకుండా తాము ఏ తప్పు చేయకున్నా మమ్మల్ని చెంపలు పగలగొట్టి జుట్టు పట్టుకుని బోటు కాలుతో కొట్టారని స్టేషన్ సీసీ ఫుటేజ్ గమనిస్తే ఎస్ఐ తమను కొట్టిన వీడియోస్ కనిపిస్తాయని వారు తెలిపారు. ఎటువంటి కారణం లేకుండా తమను తీవ్రంగా కొట్టి కులం పేరుతో దూషించి అవమానించిన ఎస్ఐపై చర్యలు తీసుకోవాలని వీరు కోరుతున్నారు.
చేజర్ల గ్రామము, చేజర్ల చేజర్ల.
నా పేరు ఆవుల తిరుపతయ్య, చేజర్ల, చేజర్ల మండలం, నెల్లూరు జిల్లా. మేము ఇంటి దగ్గర ఉన్నాం. ఎస్ఐ గారు రెండు మాటలు ఫోన్ చేసిండు. ఆ ఫోన్ మేము ఎత్తలేదు. చేసిన ఐదు నిమిషాలు ఇద్దరు కానిస్టేబుల్ వచ్చారు సార్ ఇంటి దగ్గరకి. మిమ్మల్ని ఎస్ఐ గారు రమ్మనిండు. మా అబ్బాయిని ఎక్కి నువ్వు ఎక్కించుకుని పోతే నేను అమ్మి నేను కూడా పోయినా సార్. మా అబ్బాయి అమ్మి నేను కూడా పోయినా సార్. పోయిన తర్వాత ఏరా మీ అడవిలో కోడి పందాలు వేసేది ఎవరని అడిగింది సార్. మాకు తెలియదు సార్ అని చెప్పిన మా అబ్బాయి అండి సార్. తెలియదంటే నన్ను కత్తులు తీసుకొని పొడుస్తున్నావు అంట, చేపలకు పోయే వాళ్ళందరినీ చేపలకు బాండి కొన్ని చంపుతున్నావు అంటే నువ్వు అంత రౌడీ అని చెప్పి జుట్టు కాడ పుట్టుకుంది సార్. జుట్టు కాడ పుట్టుకొని పలా పలా నాలుగు దెబ్బలు కొట్టి ఈడ్చుకొని సీసీ కెమెరా షార్ట్ తీసుకొని పోయి కింద వేసి ఆయన కళ్ళు పుచ్చిన దాకా గుద్దేసిండు సార్. సార్ సార్ చచ్చిపోతాను సార్ నేను పోతే ఇటువంటి పెద్ద కర్ర ఒకటి తీసుకొని నన్ను రెండు మాటలు రెండు దెబ్బలు కొట్టిండు సార్. నన్ను ఈ శంఖం రెండు దెబ్బలు కొట్టిండు సార్. మా అబ్బాయి అయితే అలుపు వచ్చిన దాకా గుద్దేసిండు సార్. గత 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 గది గుద్ది కాలితో తన్ని చిత్రహింసలు చేసిండు సార్. ఏ ప్రూఫ్ ఏ తప్పు చేయలేదు సార్. మేము మేము ఏ తప్పు చేయలే, ఏ నేరమూ చేయలే. మమ్మల్ని ఒక పిల్లలు నంపిండు పోయిను సరే సార్ రమ్మని కానీ పోయిను పోయినాక మమ్మల్ని ఈ రకంగా ఇబ్బంది పెట్టింది ఎస్ఐ గారు సార్, చేయాలి ఎస్ఐ.
సార్ నా పేరు వెంకటకృష్ణ సార్. మా చేజర్ల చేజర్ల మండలం, నెల్లూరు జిల్లా. నేను రోజు మేకల దగ్గరికి వెళ్తాను సార్. మేకల దగ్గరికి వెళ్ళి రోజు మేకల దగ్గర ఉంటాను సార్. అడవిలో కోడి పందాలు వేస్తుంటారు సార్. ప్రతిరోజు వేస్తుంటారు, ప్రతి వారంగానే వేస్తుంటారు. ఆ వేసే దగ్గర కానీ మేము మేకలు అక్కడ పెట్టుకొని తిరుగుతూ ఉంటాం సార్. మా ఇంటి పక్క వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇచ్చారంట, మా చేజర్ల అడవిలో కోడి పందెం వేస్తున్నారు అని చెప్పి ఎస్ఐ గారికి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఇన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాత ఎస్ఐ గారు ఆ ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వాళ్ళు వాళ్ళు అక్కడికి రైడింగ్కి వచ్చారు సార్. అక్కడికి వచ్చిన తర్వాత అక్కడ రైడింగ్ చేశారు. ఇక్కడ ఎవరు కోడి పందెం వేయించేది అని అంటే నా పేరు చెప్పారంట సార్. వాళ్ళు ఆ ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వాళ్ళు నా పేరు చెప్పారంట. అప్పుడు నాకు ఫోన్ చేశాడు సార్, రెండుసార్లు ఫోన్ చేశాడు సారు. ఇందాకలా ఎనిమిది గంటలప్పుడు ఫోన్ చేశాడు. నేను ఛార్జింగ్ పెట్టుండి ఎత్తలేదు సార్ ఫోను. తర్వాత ఇద్దరు కానిస్టేబుల్ వచ్చారు ఇంటికి. వచ్చి రే నిన్ను ఎస్ఐ గారు పిలుస్తున్నారు అని చెప్పన్నారు. ఎందుకు సార్ అంటే మీ ఏదో మాట్లాడాలంట, నువ్వు మీ పక్కింటి వాళ్ళ మీదకి ఏదో కత్తులు కటార్లు ఎత్తుకుని వాళ్ళ ఇంటి మీదకి వెళ్తున్నావంట, నిన్ను దాని గురించి మాట్లాడాలంట సారు అని చెప్పి అన్నాడు సార్. అవును, నేను మా నాన్న ఇద్దరం వెళ్ళాము సార్ స్టేషన్ దగ్గరికి. వెళ్ళిన తర్వాత ఎవరు నువ్వేనంట వెంకటకృష్ణ అంటే నేనే సార్ అని చెప్పాను. ఎవరు నువ్వు ఎంతమందిని పొడుస్తున్నావు, చేపలు పోయేటప్పుడు వాళ్ళు చేపలు పోయేటప్పుడు వాళ్ళని ఒంటరిగా చూసి నరకాలని చెప్పి అన్నావంట, నువ్వు అంత మగోడు అంటరా, నా కొడక నీ అమ్మని దెంగ అని చెప్పి నన్ను బాగా కొట్టాడు సార్. ఎస్ఐ గారు తిరుమలరావు గారు కొట్టాడు. కొట్టిన తర్వాత మళ్ళీ ఆ సీసీ కెమెరా ఫుటేజ్ ఇక్కడ నుంచి మళ్ళీ బయటకు లాక్కొచ్చాడు సార్. జుట్టు పుట్టుకొని లాక్కొచ్చాడు బయటికి. లాక్కొచ్చి కింద పడేసి బూటకాలతో చేతులతో బాగా గుద్ది ఏపల మీద గుండె మీద బూటకాలతో తన్నాడు సార్. తన్నిన తర్వాత ఇంకా అవని నీ అమ్మ పాములు నా కొడక, ఎరుకులు నా కొడక, నీకు ఎంత ధైర్యం అంటారు, నీకు కోడి పందె లేపించానంట నా కొడుకు అంటారు నువ్వు అని అన్నాడు సార్. నేనుండి సార్ నా మీద ఏ ప్రూఫ్ లేకుండా మీరు ఈ విధంగా నన్ను కొడుతున్నారు కదా సార్, ఎందుకు కొడుతున్నారు సార్ అంటే నన్ను నువ్వు అడిగేంత మాత్రం పోయి ఉంటారు నా కొడక అని చెప్పి ఇంకా కొట్టాడు సార్. నన్ను కొట్టేది మా నాన్న చూసి సార్ సార్ కొట్టబాకండి సార్ అని చెప్పి మా నాన్న అడ్డుపడితే మా నాన్న కానీ కొట్టాడు సార్, కర్రతో కొట్టాడు. మా నాన్న చెంపల మీద కానీ కొట్టాడు సార్.